నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అత్యంత వైభవంగా శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారికి చీర సారే. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ తల్లి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నేడు శుక్రవారం శ్రీ కోటసత్తెమ్మ తల్లి అమ్మవారికి జంగారెడ్డిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానం మరియు నిడదవోలు నంగలమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం వారు చీరసారే సమర్పించారు. ఈ సందర్భంగా వారికి అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం ఆలయ ముఖ మండపంలో ఆలయ అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ వేద ఆశీర్వచనం అందించి ఉచిత తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ఆలయ సహాయక Commissioner V Hari Suryaprakash మరియు founder family member Devulapalli Ravishankar ఏర్పాట్లు పర్యవేక్షించారు.
ఫోటో తీయండి. జూమ్ తగ్గించండి, జూమ్ తగ్గించండి. ఫోటో కొట్టండి. అది పది సెకండ్స్ చేయండి.
చైర్మన్ గారు వచ్చారా?
nidadavolu మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి తిరునాళ్లు నిన్న నాలుగవ తారీఖున ఎంతో ఘనంగా ప్రారంభించబడినవి. వంశపారంపర్య ధర్మకర్త Devulapalli Ravishankar గారి యొక్క ఆ కుటుంబం తొలి పూజతోటి ప్రారంభమైన తిరునాళ్లు ఈ రోజు ఐదవ తారీఖు రెండో రోజు. ఈ రెండో రోజు ఉదయం మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారికి సార తీసుకురావడం సమర్పించడం జరిగింది. తదనంతరం మన nidadavolu గ్రామ దేవత నంగాలమ్మ అమ్మవారి దేవస్థానం నుండి పెద్ద ఎత్తున ఇక్కడ అక్కడ స్థానిక పెద్దలు, అలాగే మన nidadavolu ఆడపడుచులు అందరూ కూడా ఊరేగింపుగా మా గంగాలమ్మ దేవస్థానం నుండి ఇక్కడికి గౌరవత్వం దేవస్థానానికి వచ్చి ఇక్కడ అమ్మవారికి సారే సారే సమర్పించడం అనేది ఈ తిరునాళ్ళకి ఎంతో శోభని ఇచ్చింది. ఈ విధంగా అమ్మవారి తిరునాళ్ళు ఈ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎంతో ఘనంగా జరగాలని ఆశిస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని అమ్మవారి కృపాకటాక్షాలకి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. ఆరో తారీఖు nidadavolu పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి చేత అమ్మవారికి చీరాసారే సమర్పించబడుతుంది. ఎనిమిదో ఏడో తారీఖు రాజమహేంద్రవరం నుండి జి ఆదిలక్ష్మి అనేటువంటి అడ్వకేట్ వారి యొక్క ఆధ్వర్యంలో మన రాజమహేంద్రవరం నుంచి నూట ఎనిమిది మంది ఆ బోనాలు అమ్మవారికి సమర్పిస్తారు. ఆఖరి రోజు ఎనిమిదో తారీఖున అమ్మవారికి ఇక్కడ జరిగేటువంటి ఆఖరి రోజు సాంప్రదాయ నృత్యమైనటువంటి జానపదం, కూచిపూడి, భరతనాట్యము, అలాగే గరగ నృత్యాలు, ఆ తాస, కేరళ నృత్యాలతో పాటు నాటక రూపమైనటువంటి దుర్యోధన ఏకపాత్రాభినయము, సత్యహరిశ్చంద్ర నాటకం కూడా ప్రదర్శించబడుతుంది. ఈ అలాగే ఆ సందర్భంలో రాత్రి ముగింపు ఉత్సవం అప్పుడు బాణాసంచా కూడా ఉంటుంది.
ఓం శ్రీ కోటశక్తి దేవి అయిన మహా. nidadavolu మండలం Thimmarajupalem గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవంలో రెండో రోజు ఈ రోజున మధ్య ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి చీరాసారే, అలాగే nidadavolu గ్రామ దేవత అయినటువంటి నాంగల్యాదేవికి సంబంధించినటువంటి చీరాసారే సమర్పించడం జరిగింది. ఈ తిరునాళ్ల సందర్భంగా భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగాను క్యూ లైన్లు కానీ, మంచినీరు ఇవ్వటం కానీ, అలాగే వచ్చిన ప్రతి భక్తుడికి కూడా తీర్థ ప్రసాదాలతో పాటు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అతి వైభవంగా జరగటానికి జరపటానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం.